Srimani Kavana Sameeraనికి మనసారా స్వాగతం పలుకుతూ నా కవిత నేను నీలి సముద్రం. ఆ సంద్రపు తరగలపై నిదానంగా కదులుతున్న నావ, నీలి కిరణాలతో కడలిని అలంకరిస్తున్న సూర్యుడు, ఆ తీరం తాకే ఆటలో కేరింతలు కొడుతున్న కెరటాలు, ఒక ప్రక్క అలలపై ఆశల వలను విసురుతున్న జాలరి జీవన నృత్యం. అలా సాగరం వైపు చూస్తుంటే ఆ తరంగాల శబ్దం నా అంతరంగాన్ని స్పృశిస్తూ ఏదో జీవిత సత్యాన్ని చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు ఆ భావన వర్ణనకు అందదు మరి. ఎంతటి అద్భుతాన్నైనా ఒకటి రెండు సార్లు లేదంటే ముమ్మార్లు చూస్తే తనివి తీరుతుంది. అదేంటో సముద్రాన్ని జన్మంతా చూస్తూనే ఉన్నా తనివి తీరదు నాకు. ఇంక చాలు అంటూ తృప్తి చెందవు కనులు. నేను మాత్రమే కాదు, ఎవరు స్వాగతించరు ఎదమీటే వాసంతాన్ని, ఎవరు మాత్రం ఉవ్విళ్ళూరరు ఎడారి గుండెను తడుపుకోవాలని, ఆహ్లాదపు గీతాన్ని ఆలకించాలనే ఆరాటం ఏ హృదయానికి ఉండదు. కడలి తీరం వెంట కదులుతున్నంతసేపు అలా వసంతం గుండెలపై వాలిపోయినట్లుంటుంది నాకు. నేను నీలి సముద్రం ఊహల్లో మమేకమైనప్పుడు నా కోసం ఒక్క పాట పాడగలవా అడిగింది సముద్రం. మరి నా కోసం ఒక్కసారి ఆగగలవా అడిగాను కెరటాన్ని. నిశ్శబ్దంగా చూసింది నాకేసి. కానీ నేనొక మహాయుద్ధాన్ని వీక్షించాను. మాకిది షరా మామూలే. సహనం నేర్పిస్తుంది ఒకసారి, సమరాన్ని పూరిస్తుంటుంది మరోసారి. ఊహల్లో తేలుస్తుంది, ఉప్పెనలా గర్జిస్తుంది, అర్థం కాని అంతరార్థం. గుప్పెడంత హృదయానిది ఆ సంద్రపు గర్భానిది. అందుకే నీలి సముద్రం నేను, తానొక ప్రశ్న, నేనొక అన్వేషణ, నాదొక అన్వేషణ. నేను పదే పదే పలకరిస్తూనే ఉంటాను పదాలలో బంధించాలని. నిజానికి సముద్రమేమీ అడగలేదు తనను అక్షరాలతో అలంకరించమని. ఎగిసిపడుతున్న ఉత్తేజాన్ని చూసి అక్షరమే ఆ సంద్రాన్ని అక్కున చేర్చుకుంది.